Exams corner DSC 2024 పరీక్షకు ప్రతిరోజు కొన్ని ముఖ్యమైన బిట్స్ని అండ్ కుదిరినప్పుడు స్టడీ మెటీరియల్ని కూడా నేను మీకు అందిస్తున్నాను. ఈరోజు వీడియో కొంచెం డిలే అయ్యింది. ఈవినింగ్ 4కి రావాల్సిన వీడియో కొంచెం లేట్గా ఈరోజు వస్తుంది. సో రేపటి నుంచి యాజ్ యూజువల్గా మీకు అందుబాటులో ఉంటుంది ఈవినింగ్ 4కి DSC కి సంబంధించిన ప్రిపరేషన్ వీడియో. అండ్ ఈ వీడియోలో నేను Geography సబ్జెక్ట్స్కి సంబంధించి భూమి అంతర్నిర్మాణం అనే కాన్సెప్ట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిట్స్ని నేను మీకు అందించబోతున్నాను. So let's start the video. అందులో ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ గుర్తించండి అని అడుగుతున్నారు. మనకు ఫస్ట్ ఆప్షన్ అబ్జర్వ్ చేస్తే భూమి అంతర్నిర్మాణాన్ని గనుల తవ్వకం, డ్రిల్లింగ్ అనే ప్రత్యక్ష విధానాల ద్వారా తెలుసుకుంటారు. ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్, భూమి అంతర్నిర్మాణాన్ని భూకంప తరంగాలు, ఉల్కలు లాంటి ప్రత్యక్ష విధానాల ద్వారా తెలుసుకుంటారు. ఇది రాంగ్ ఆన్సర్. భూమి అంతర్నిర్మాణాన్ని ప్రత్యక్ష ఆధారాలైన అయస్కాంత శక్తి, గురుత్వాకర్షణ శక్తి ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇది కూడా రాంగ్ ఆన్సర్. భూమి అంతర్ నిర్మాణాన్ని ప్రత్యక్ష ఆధారమైన అగ్నిపర్వత విస్ఫోటంతో వచ్చే పదార్థాల ద్వారా తెలుసుకోవచ్చు. Correct answer. ఇక్కడ ఏమడుగుతున్నారు? సరికాని, రాంగ్ అడుగుతున్నారు. సో బి అండ్ సి ఇక్కడ ఉంది సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, మనకు భూమి కూర్పు రసాయనాల ఆధారంగా కింది వాటిని జతపరచండి అని అడుగుతున్నారు వాళ్ళు. మనకు ఇనుము విషయానికి వస్తే 32.1 అనమాట. So A2. Next silicon వచ్చి 15.1, B4, A2 B4. Next oxygen విషయానికి వస్తే 30.1, A2 B4 C1, option 1. Next question next question, కింది వాటిని జతపరచండి. ట్రెన్నాడ్ విచ్చిన పొర, రేపట్టే విచ్చిన పొర, తర్వాత మెహిరో విసిక్ట్ విచ్చిన పొర, నెహమాన్ విచ్చిన పొర. ఇలా 4 ఇచ్చారనమాట మనకు. దీంట్లో దీనికి సంబంధించి మనము ఆన్సర్స్ కనిపెట్టాల్సి ఉంటుంది. ట్రెన్నాడ్ విచ్చిన పొర ఏంటంటే మనకు ఎగువ పటలం, దిగువ పటలం. సో A2 option అవుతుంది. సో A2 అంటే కేవలం ఫస్ట్ ఆప్షన్కే ఉంది కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఆన్సర్ అవుతుంది. ఫోర్త్ క్వశ్చన్ చూడండి, కింది వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు కింది భూపటలంపై ఉన్న మూలకాల్లో అత్యధికంగా ఆక్సిజన్ ఉంటుంది. ఎస్, కరెక్టే. నెక్స్ట్ భూపటలంపై ఉన్న మూలకాల్లో సిలికాన్ 8.1% ఉంది. ఇది రాంగ్ ఆన్సర్. భూపటలంపై ఇనుము 46.6% ఉంది. Wrong answer. Next భూపటలంపై ఉన్న మూలకాల్లో అల్యూమినియం మూడో స్థానంలో ఉంది. Right answer. ఏమన్నారు? సరి కాని రాంగ్ ఆన్సర్ అడుగుతున్నారు. బిసి రాంగ్ ఆన్సర్స్ అనమాట. సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ప్రతిపాదన ఏ, కారణం are, assertion reasoning అంటారు మామూలుగా వీటిని మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. బాహ్య పటలాన్ని సియాల్ పొర అని కూడా అంటారు. ఇది కరెక్టే. బాహ్య పటలంలో రసాయనికంగా సిలికా, అల్యూమినియంలు లభిస్తాయి. ఇది కూడా కరెక్ట్. సో రెండు కూడా సరైనవే. నెక్స్ట్ ఆరో క్వశ్చన్, కింది వాక్యాల్లో సరైంది ఏది అని అడుగుతున్నారు. మనకు భూమి అంతర్ నిర్మాణంలో బాహ్య పటలం సాంద్రత 2.7 గ్రాములు పర్ సిసి. కరెక్టే, 2.7. బాహ్య పటలం అనేది ఖండాలపై తక్కువ మందంతో, సముద్ర గర్భంలో అధిక మందంతో ఉంటుంది. కరెక్టే. అగ్నిశిలలు, రూపాంతర శిలలు, అవక్షేప శిలలు బాహ్య పటలంలో భాగంగా కనిపిస్తాయి. కరెక్టే. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్స్. నెక్స్ట్ ఏడో క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాల్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. భూకేంద్రం వద్ద సగటు ఉష్ణోగ్రత 6000 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. కరెక్టే. భూకేంద్రం వద్ద సాంద్రత దాదాపుగా 13 గ్రాముల పర్ సిసి వరకు ఉంటుంది. కరెక్టే. సో రెండు కరెక్ట్ కాబట్టి ఆటోమేటిక్గా ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. మనం మూడోది చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఎయిత్ క్వశ్చన్ చూడండి, కింది వాటిలో సరైనది ఎంచుకోండి అని అంటున్నారు ఇక్కడ. బాహ్య ప్రావారానికి అంతర ప్రావారానికి మధ్య గోలిటోసిన్ పొర ఉంటుంది. కరెక్టే. బాహ్య ప్రావారంలో సాంద్రత 3.5 గ్రాముల పర్ సిసి వరకు ఉంటుంది. ఇది కూడా కరెక్టే. అంతర ప్రావారంలో సాంద్రత 4.5 గ్రామ్ పర్ సిసి వరకు ఉంటుంది. కరెక్టే. సో బాహ్య ప్రావారాన్ని ఎందోనోస్పియర్ అని కూడా అంటారు. కరెక్టే. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్స్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, కింది వాటిలో భూకేంద్రం గురించి సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. భూ ప్రావారానికి భూ కేంద్రానికి మధ్య గూటెన్బర్గ్ విచ్ఛిన్న పొర ఉంటుంది. కరెక్టే. బాహ్య కేంద్రంలో మందం దాదాపుగా 2400 మీటర్లు ఉంటుంది. కరెక్టే. బాహ్య కేంద్రంలో మాగ్మా ద్రవ రూపంలో ఉంటుంది. కరెక్టే. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్సే అన్నమాట. నెక్స్ట్ 10వ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే, భూగోళంపై ఉన్న పటలంలో మూలకాలు వాటి బరువు శాతం ఆధారంగా కింది వాటిని జతపరచండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు ఫస్ట్ ఇది ఆక్సిజన్ అబ్జర్వ్ చేస్తే 46.71% ఉంటుంది. నెక్స్ట్ ఇది సిలికాన్ అబ్జర్వ్ చేస్తే 27.69%. So A4 B3 ఇక్కడ ఉంది, A4 B3 first option. Okay, next 11వ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాల్ని ఎన్నుకోండి. ఇది నేను ప్రతి వీడియో చెప్తానండి, సరైన సరికాని చాలా చాలా కీలకం. మీరు ఎంత ABCD ఈ యొక్క వాక్యాలు తప్ప రైటా అనేది మీకు ఎంత గ్రిప్ ఉన్నప్పటికీ ఒక సరైన సరికాని అనే ఒక చిన్న పొరపాటు చేస్తే మాత్రము మీకు నాలెడ్జ్ ఉండి కూడా మీరు మీ యొక్క ఉద్యోగానికి ఆ కట్ ఆఫ్కి పూర్తిగా దూరం అవ్వాల్సి వస్తుంది. సో చాలా చాలా కీలకం గుర్తు. ఎందుకంటే ఒక్క మార్క్ తేడా వస్తే ర్యాంక్ వందల్లో వెనక్కి వెళ్ళిపోతాం. సో అందుకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ 11వ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే మనం భూమి లోపల మూలకాల్లో నికెల్ దాదాపుగా 1.8% ఉంటుంది. కరెక్టే. భూపటలంపై ఉన్న మూలకాల్లో కాల్షియం దాదాపుగా 3.6% ఉంటుంది. కరెక్టే. సో తర్వాత భూమి లోపల మూలకాల్లో కాల్షియం దాదాపుగా 1.5% ఉంటుంది. ఇది కూడా కరెక్టే. తర్వాత భూపటలంపై ఉన్న మూలకాల్లో మెగ్నీషియం 1.5% ఉంటుంది. కరెక్టే. సో అన్ని కరెక్టే. ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 12వ క్వశ్చన్, కింది వాటిలో భూ ప్రవారం గురించి సరైన వాక్యాలను గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు ఈ బాహ్య ప్రావారానికి అంతర ప్రావారానికి మధ్య గోలిటోసిన్ పొర ప్రత్యేకంగా ఏర్పడి ఉంటుంది. బాహ్య ప్రావారం భూకంప తరంగాల వేగం సెకనుకు 11.3 కిలోమీటర్ల వరకు ఉంటుంది. కరెక్టే. ఇది కూడా కరెక్టే. బాహ్య ప్రావారాన్ని ఎండోస్పియర్ అంటారు. కరెక్టే. అంతర ప్రవారాన్ని మీసోస్పియర్ అని పిలుస్తారు. కరెక్టే. సో అన్నీ కూడా కరెక్టే. 11 క్వశ్చన్కు ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 13వ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే భూపటలంలోని మూలకాలకు సంబంధించి సరికాని వాక్యాలను గుర్తించండి. మనకు అగైన్ సరికాని అంటే రాంగ్ ఆన్సర్స్ని మనం ఎన్నుకోవాలి. ఫస్ట్ అబ్జర్వ్ చేద్దాం. భూపటలంపై ఆక్సిజన్ అధిక ఘన పరిమాణంలో ఉంటుంది. కరెక్టే. భూపటలంపై అల్యూమినియం దాదాపుగా 8.07 బరువు ఉంటుంది. ఇది కూడా కరెక్ట్. సో భూపటలంపై ఇనుము దాదాపుగా 27% బరువు ఉంటుంది. ఇది రాంగ్ ఆన్సర్. భూపటలంపై సిలికాన్ దాదాపుగా 5% బరువు ఉంటుంది. ఇది కూడా రాంగ్ ఆన్సర్. ఏమన్నారు? సరికాని. So C D third option. 14th question, కింది వాటిని జతపరచండి. భూపటలంలోని మూలకాలు వాటి బరువు శాతం ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మనకు సోడియం అబ్జర్వ్ చేస్తే ఇది 2.7% ఉంటుంది. తర్వాత పొటాషియం అబ్జర్వ్ చేస్తే 2.58%. So A2 B1 first option. A2 B1 ఇక్కడ మాత్రమే ఉంది, ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ 15వ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే కింది వాటిలో సరైనవి గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు.
భూకంప తరంగాలు భూమి అంతర్నిర్మాణం గురించి తెలుసుకోవడానికి పరోక్ష ఆధారాలు ఉన్నాయి. కరెక్టే. తర్వాత ఉపరితల శిలలు భూమి అంతర్నిర్మాణం తెలుసుకోవడానికి ప్రత్యక్ష ఆధారాలు ఉన్నాయి. ప్రత్యక్ష ఉన్నాయి, పరోక్ష ఉన్నాయి. అయస్కాంత శక్తి అనేది భూమి లోపల ఉన్న పదార్థాల గురించి వివరిస్తుంది. కరెక్టే. భూమి లోపల అధికంగా లభించే మూలకం ఆక్సిజన్. ఇది తప్పు. సో ఏబిసి కరెక్టే, సెకండ్ ఆప్షన్. నెక్స్ట్ 16వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి అని ఇక్కడ అడుగుతున్నారు. భూమిలోని మూలకాలు శాతం ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మనకు సల్ఫర్ అబ్జర్వ్ చేస్తే మనకు 2.9% ఉంటుంది. సో ఏకి 3 ఆప్షన్. సో A3 ఎక్కడుంది? ఫోర్త్ ఆప్షన్ is the right answer అవుతుంది. తర్వాత 17వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కింది వాటిని జతపరిచింది సీమా, సియాల్, నిఫే అండ్ ఎందోస్పియర్, ఎస్థనోస్పియర్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీంట్లో సిమా పొర వచ్చి మనకు అంతర్పటలం ఉంది. నెక్స్ట్ సియాల్ పొర వచ్చి బాహ్య పటలం ఉంది. సో A2 B1 కదా. So first option right answer అవుతుంది. 17 దానికి first option right answer. 18th question, కింది వాక్యాన్ని సరిచూడండి అని ఇచ్చారు అని వాళ్ళు ఇవ్వడం జరిగింది. 18th క్వశ్చన్కు భూమి లోపల ఉన్న మూలకాల్లో నికెల్ దాదాపుగా 18% ఉంటుంది. ఇది రాంగ్ ఆన్సర్. భూమి లోపల ఉన్న మూలకాల్లో కాల్షియం 15%గా ఉంటుంది. ఇది కూడా రాంగ్ ఆన్సర్. భూమి లోపల ఉన్న మూలకాల్లో మెగ్నీషియం దాదాపుగా 13.9% ఉంటుంది. ఇది రైట్ ఆన్సర్. తర్వాత భూమి లోపల ఉన్న మూలకాల్లో అత్యధికంగా ఉండే మూడో మూలకం సిలికాన్. కరెక్టే. సో మనకు ఏ బి తప్పు, సిడి రైట్. ఎక్కడుంది? ఏ బి లు సరికావు, సిడి సరైనవి. 18th first option right answer అవుతుంది. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అండి. అండ్ రేపటి వీడియోలో మరొక ముఖ్యమైన టాపిక్ తీసుకొని ఆ బిట్స్ నేను మీ ముందుకు ఉంచుతాను. Thank you. Have a great day. Jai Hind.